2024 మే 26వ తారీఖు జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏదైతే ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉందో దీంట్లో ముఖ్యంగా కాంగ్రెస్ తరఫు నుండి తీన్మార్ మల్లన్న పోటీలో ఉన్నారు. దీనికి ముఖ్యంగా తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్లో తీన్మార్ మల్లన్న చాలా ఫేమస్ అయినప్పటికీ తీన్మార్ మల్లన్నకి కుడి భుజంలో ఉన్న చాలా ముఖ్యమైన వ్యక్తుల్లో ఒక వ్యక్తి తీన్మార్ మల్లన్న కో యాంకర్ సుధగోని సుదర్శన్ గారు మనతో ఉన్నారు. ఈ ఎలక్షన్స్ విశేషాలను మన సుధగోని సుదర్శన్ గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే. అన్న, ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పోటీలో ఉన్నారు. మీరు ఏ విధంగా అక్కడ ప్రచారం జరుగుతుంది, ఇక్కడ విశేషాలు ఏంటన్నా?
ఎందుకు వచ్చిన ఈ ఎన్నికలు అంటే, ఉప ఎన్నికలు రావడానికి కారణం ఏంటంటే పల్లా రాజేశ్వరరెడ్డి. పల్లా రాజేశ్వరరెడ్డి 3 ఏళ్ళకి కాడెత్తేసి వెళ్ళిపోయిండు. ఆయన ఎమ్మెల్యే నాకు సీటు కావాలి, నాకు ఈ ఎమ్మెల్సీ వద్దు, ఈ పట్టభద్రులు వద్దు, తర్వాత ఈ నిరుద్యోగులు వద్దు, ఈ ఉద్యోగులు వద్దు, వాళ్ళ గురించి నేను మాట్లాడినని వెళ్ళిపోయిండు. ఆయన వెళ్ళిపోతే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి. అయితే అప్పుడు కూడా ఏమైంది, 17,000 దొంగ ఓట్లు నమోదు చేసుకొని పల్లా రాజేశ్వరరెడ్డి ఈ కథ అంతా కూడా నడిపించిండు. అయినప్పటికీ పట్టభద్రులు తీన్మార్ మల్లన్న పక్షానే ఉన్నారు. తర్వాత ఇప్పుడు 100% తీన్మార్ మల్లన్న మేము గెలిపించుకోవడం అని చెప్పేసి పట్టభద్రులు చెప్తా ఉన్నారు.
అంటే మామూలుగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏదైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయని, ఇప్పుడు తీన్మార్ మల్లన్న గెలిస్తే గ్రాడ్యుయేట్స్కి ఏమీ లాభం చేకూరిపోతుంది అనేసి మీరు అనుకుంటున్నారు?
తీన్మార్ మల్లన్న గెలిస్తే చాలా అంటే చాలా జరుగుతాయి. అంటే ఒక్క విషయం అని చెప్పలేము మనము. అంటే ఈ విషయం ఏంటంటే ఇక్కడ నిరుద్యోగులకు సమస్యలు ఉన్నాయి, ఉద్యోగులకు సమస్యలు ఉన్నాయి. ఉద్యోగుల సమస్యలు ఉంటే అక్కడ 317 జీవో గురించి తీన్మార్ మల్లన్న నేను ఇద్దరం కలిసి నిరాహార దీక్ష కూడా చేసాం దానిపైన గతంలో. తర్వాత 317 జీవో తెచ్చేసి మొత్తం కూడా ఆగమాగం అయిపోయినాయి జీవితాలు. ఎందుకంటే భార్య ఒక చోట, భర్త ఒక చోట, తల్లిదండ్రులు ఒక చోట, పిల్లలు ఒక చోట, చెట్టుకోకలు పుట్టకోకలు అయినరు. కాబట్టి వాళ్లకు అంటే మంచి జరగాలంటే ఈ లంగ జీవోలన్నీ తీసుకొచ్చింది గత ప్రభుత్వం, దాన్ని ఎత్తేయాలని చెప్పేసి దానికోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఇక్కడ 46 జీవో బాధితులు ఉన్నారు. వాళ్ళు అంటే పాపం విద్యార్థులు చాలామంది ఆస్పిరెంట్స్గా ఉన్నారు చిన్న చిన్న ఉద్యోగాలకు సంబంధించి. వాళ్ళకు 46 జీవో వల్ల మనకు నష్టం జరుగుతూ ఉందని చెప్పేసి ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది రిక్వెస్ట్ పెడతా ఉన్నారు. అయితే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. ఆ నిర్ణయం పైన తీన్మార్ మల్లన్న క్లియర్గా ఇప్పటికే మాట్లాడిండు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడిండు, ఒక లెటర్ కూడా ఇచ్చిండు. ఆ ఇచ్చిన తర్వాత ఒక కమిటీ వేసిండ్రు, దానిపైన మంత్రులతో కూడినటువంటి కమిటీ వేసిండ్రు. ఆ కమిటీ కూడా త్వరలోనే నిర్ణయం వెల్లడిస్తుంది. 100% ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే అన్యాయానికి గురైనరో వాళ్లకు న్యాయం జరిగే విధంగా తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఏది గురుకుల పోస్టులకు సంబంధించి, గురుకుల టీచర్కి సంబంధించి, తర్వాత టీచర్లు కానీ లెక్చరర్ల పోస్టులకు సంబంధించి చాలామంది రిక్వెస్ట్లు ఏం పెడుతున్నారంటే ఇక్కడ పోస్టులు మొత్తం కూడా ఫిల్ చేయాలి. ఏమవుతుందంటే టీజీటీ, పీజీటీ, తర్వాత జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు అని ఉన్నాయి పోస్టులు ఉన్నాయి. అయితే ఈ పోస్టులని కరెక్ట్గా డిగ్రీ కాలేజ్ లెక్చరర్ నింపిన తర్వాత జూనియర్ కాలేజ్ లెక్చరర్ నింపాలి, ఆ తర్వాత పీజీటీ, ఆ తర్వాత టీజీటీ నింపితే ఖాళీలు ఏర్పడాయి. కానీ దురదృష్టవశాత్తు ఎవరో మరి తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల టీఎస్పీఎస్సీలో టీజీటీ తర్వాత పీజీటీ అట్లా కొన్ని అంటే అట్లా నింపుతున్నారు. అయితే టీజీటీ వచ్చిన వాళ్ళు, పీజీటీ వచ్చిన వాళ్ళు జేఎల్ఓ తర్వాత డిఎల్ఓ వచ్చిందంటే ఇక్కడ నుంచి అక్కడికి ఎగిరిపోతారు, లేదంటే ఒకవేళ జనరల్ జేఎల్ వచ్చినా కానీ వెళ్ళిపోతున్నారు. దీంతో అక్కడ ఖాళీలు ఏర్పడుతున్నాయి. ఈ ఖాళీలని ఫిల్ మొత్తం కూడా బ్యాక్లాగ్ లేకుండా, అంటే ఇప్పుడున్నటువంటి పోస్టులు ఇప్పుడున్నటువంటి అభ్యర్థులతో అంటే పూర్తి చేయాలి. ఒకవేళ వీళ్ళు వెళ్ళిపోతే వాళ్ళ తర్వాత వాళ్ళకు ఆ పోస్ట్ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ పెడతా ఉన్నారు నిరుద్యోగులు. అది న్యాయమైన డిమాండ్, ఎందుకంటే 100% దాన్ని చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం నోటిఫికేషన్ వేసిందంటేనే అవి మొత్తం కూడా ఆ పోస్టులన్నీ కూడా ఫిల్ చేస్తారని అర్థం. అందుకని ఉన్న పోస్టులు ఏవైతే ఉంటాయో బ్యాక్లాగ్ లేకుండా 100% అవి ఫిల్ చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ పెడతా ఉన్నారు. 100% న్యాయమైన డిమాండ్, అది కూడా నెరవేర్చాలి.
అంటే మామూలుగా మీరు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక మంచి స్కాలర్, మీరు కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, ఉస్మానియా యూనివర్సిటీలో ఒక చరిష్మా ఉన్న వ్యక్తి, మీరు ఇప్పటివరకు మీకు ఎమ్మెల్సీలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఇప్పటివరకు మీకు ఏం న్యాయం చేశారనుకుంటున్నారు?
గతంలో ఏం న్యాయం చేసిందని చెప్పేసి అనుకుంటలేం కానీ, అంటే ఎందుకంటే వాళ్ళకు ప్రభుత్వ ప్రజల గురించి ఎప్పుడు పట్టించుకోలే. ఈ చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే పల్లా రాజేశ్వరరెడ్డిని ఎమ్మెల్సీ చేసినాం మనం. ఎమ్మెల్సీ చేస్తే ఏం చేసిండు గతంలో చేస్తే కనీసం ఒక్కనాడన్నా నిరుద్యోగుల గురించి కానీ విద్యార్థుల గురించి కానీ, ఇప్పుడు విద్యార్థులకు స్కాలర్షిప్లు లేవు. గత ప్రభుత్వం 5 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్లు ఇస్తలేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు. దీంతో ఏమైతుంది, ప్రైవేట్ కాలేజీలు ఏవైతే ఉంటాయో ఒకవేళ విద్యార్థులు పాస్ అయిన తర్వాత వాళ్ళ నుంచి బయటకు వచ్చేసి ఏదైనా ఉద్యోగంలో జాయిన్ అవుదామంటే సర్టిఫికెట్లు కావాలి. సర్టిఫికెట్లు కావాలంటే ఏమైతే కాలేజీకి పోతున్నాడు. కాలేజీ పోయిన తర్వాత కాలేజీ వాడు ఏమంటుండే యాజమాన్యం, వాళ్ళది కూడా తప్ప అనలేం మనం. వాళ్ళు ఏమంటారు, కాలేజీ యాజమాన్యాలు ఏమంటున్నాయి, ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు అయితే ఫీజు అంతా కట్టరు పోయి కట్టిన తర్వాత నువ్వు సర్టిఫికెట్ తీసుకో అంటున్నాయి. అరే కట్టాలంటే మన ఫీజుని ఏడికెళ్ళి కట్టాలి, నువ్వు ప్రభుత్వం ఇస్తాను కదా రియంబర్స్మెంట్, అది వచ్చినాక తీసుకోరంటే వచ్చినాక చూసుకుందాం కానీ ఫస్ట్ అయితే ఫీజు కట్టాలంటున్నారు. దాంతో విద్యార్థులు తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఆ తర్వాత ఇక్కడ స్కాలర్షిప్లు లేవు. ఈ తర్వాత ఇక్కడ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఎవరైతే పరిశోధక విద్యార్థులు ఉన్నారో, పిహెచ్డి స్కాలర్స్ ఉన్నారో వాళ్ళకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు ఉమ్మడి రాష్ట్రంలో అది నాన్ నెట్ ఫెలోషిప్ అని చెప్పేసి పిహెచ్డి స్కాలర్స్కు 10,000 రూపాయల ఫెలోషిప్ ఇస్తుండే. ఆ ఫెలోషిప్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల నుంచి ఒక్కరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అంటే మొత్తం కూడా నిరుద్యోగులని తర్వాత విద్యార్థులని ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా నాశనం చేసింది ఇప్పుడు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్కార్. అయితే దీంతో ఏమైంది, అక్కడ విశ్వవిద్యాలయాల్లో కనీసం ఎక్కడ కూడా ఫిలప్ చేయలేదు. అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ అసోసియేట్ ప్రొఫెసర్లు కానీ తర్వాత ప్రొఫెసర్ల భర్తీ అనేటువంటి జరగలేదు. వాటినే కాకుండా నాన్ టీచింగ్ స్టాఫ్ని కూడా భర్తీ చేయలేదు. దీంతో మొత్తం కూడా ప్రభుత్వ విద్యా వ్యవస్థను నాశనం చేయాలని చెప్పేసి గత సర్కార్ భావించింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఏమంటుండు, 251 ఊర్లలో పాఠశాలలు లేవు, పాఠశాలలు తీసేసింది గత ప్రభుత్వం. 7,000 పాఠశాలను మూసేసింది బీఆర్ఎస్ సర్కార్. అయితే అటువంటి పరిస్థితి ఉండొద్దు, ప్రభుత్వ పాఠశాలలు అన్ని ఊర్లలో ఉండాలి. కాబట్టి 251 పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని 100% పునఃప్రారంభించండి, లేని చోట కట్టించండి, తర్వాత విద్యార్థులకు విద్య అందే విధంగా చూడండి అని చెప్పేసి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసిండు. కాబట్టి ఫ్రెండ్లీ ప్రభుత్వం ఉన్నది, ప్రజలకు మంచి అని చెప్పేసి అనుకుంటా ఉంది. తర్వాత గతంలో హామీ ఇచ్చినట్టుగానే 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పింది. అందులో భాగంగా 30,000 ఉద్యోగాలు నింపింది. ఇక కొంతమంది అంటారు, వాడు వీడు అంటుండు, ఏమంటారంటే ఇది గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ఇయ్యంగానే
అంటే ముఖ్యంగా మొన్న KTR కూడా అన్నారు, నోటిఫికేషన్ లేకుండా ఉద్యోగాలు ఎక్కడి నుంచి ఇచ్చారు REVANTH REDDY అనేసి అంటున్నారు. దాని మీద ఏమంటారు?
ఇప్పుడు నేనేమంటానంటే ఒక 10 కిలోమీటర్ల అది నడక ఉంటుంది, అది రన్నింగ్ పోటీ ఉంటుంది. 10 కిలోమీటర్ల నడక పోటీలా నేను స్టార్ట్ చేసిన ఒక దన్మని ఒక దుంకు దుంకినా అంటే ఒక దుంకు దుంకితే 10 కిలోమీటర్లు ఎవరు దుంకడు. ఒక దుంకు దుంకినాకనే నేను స్టార్ట్ చేసిన లేకపోతే 10 కిలోమీటర్ల పోటీ పెట్టినా మేమంటే పోటీ పెట్టడం కాదురా నాయన, అసలు గెలిచి ఎవడు గెలుస్తాడో చూడాలి, పోటీ నిర్వహించాలి, నిర్వహించిన తర్వాత గెలిచిన వానికి కప్పు కూడా ఇవ్వాలి. అట్లా ఇస్తే దానికి పరిపూర్ణత ఉంటుంది. అట్లా కాదు మేము పోటీ పెడతానికి మేము పోటీ పెడతామని చెప్పినామంటే చెప్పినోడే మొనగాడు అవుతాడా? అయితే నిజంగా ఒకవేళ నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వే నిజంగా ఒకవేళ మొనగానివే అయితే, నువ్వు చెప్పినట్టు నిజంగా మొనగానివే అయితే గతంలోనే నువ్వు 10 సంవత్సరాలు ఏం పీకినట్టు మరి? ఎందుకనంటే అక్కడ పిఆర్సీ నివేదిక ఇచ్చింది. ఏమని నివేదిక ఇచ్చింది? 1,91,126 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి రాబోయ్, ఇవి శాంక్షన్డ్ పోస్టులు. శాంక్షన్డ్ పోస్టులు అంటే ఆర్థిక శాఖ నుంచి ఆమోదం పొంది, G&AG అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఆమోదం పొంది, న్యాయపరంగా క్లియరెన్స్ అయినటువంటి ఉద్యోగాలే 1,91,126 ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి పిఆర్సీ నివేదిక ఇస్తే దాంట్లో నువ్వు నింపకపోతే పీకకపోతివి. మళ్ళీ ఇప్పుడేమో నేను అట్లా చేసినా ఇట్లా చేసినా నేను నింపుతా అని చెప్పేసి అనుకున్నా, నేను నోటిఫికేషన్ వేసిన అంటే నోటిఫికేషన్ వేసి ఎలక్షన్లకి ఎందుకు వచ్చినావు? నువ్వు నింపే మోగనివే అయితే ఎలక్షన్ల కంటే ముందే ఇదంతా కూడా భర్తీ చేయాలి కదా. కానీ నీకు చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే ఈ ఎలక్షన్ల కోసం అని చెప్పి అట్లా వేసినావు కానీ అట్లేం లేదు. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, 100% చిత్తశుద్ధితో ఉన్నాం, నిరుద్యోగుల పట్ల సానుకూలతతో ఉన్నాం. ఎందుకంటే ఎవరైతే అన్యాయం జరిగిందో, ఎవరైతే ఉద్యోగుల కోసం కొట్లాడినరో వాళ్ళందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నది. దాని అందుకోసం అని చెప్పేసి ఏదైతే ఫిలప్ చేయాల్సినటువంటి ప్రక్రియ ఉందో దాన్ని పూర్తి చేసింది. 30,000 ఉద్యోగాలు ఇప్పటికే వచ్చినాయి. దాని
అంటే ఆయన రెండు ముక్కల్లో చెప్పండి, ముఖ్యంగా తీన్మార్ మల్లన్నకి ఈ పట్టభద్రులు ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
తీన్మార్ మల్లన్నకి ఎందుకు ఓటేయాలంటే లక్ష్య అయిపోవచ్చు. ఎందుకంటే తీన్మార్ మల్లన్ని గతం నుంచి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తెలంగాణ సమాజం అంతా కూడా హక్కును చేర్చుకున్నది. తీన్మార్ మల్లన్న జైల్లోకి వెళ్ళిండు, తీన్మార్ మల్లన్న కొన్ని వందలాది కేసులు పెట్టించుకున్నాడు, తీన్మార్ మల్లన్న ప్రజల కోసం కొట్లాడుతూ ఉండు. ఇదంతా కూడా జరుగుతూ ఉంది దేనికోసం అంటే తన కుటుంబం కోసమో లేకపోతే దేనికోసమో చేస్తలేడు. ఎవరి కోసం చేస్తూ ఉన్నాడు? ఎవరైతే తెలంగాణలో బాధితులు ఉన్నారో, ఎవరైతే తెలంగాణలో అన్యాయానికి గురైనరో, ఎవరైతే తెలంగాణలో వెనుకబడి ఉన్నారో, ఎవరైతే తెలంగాణలో మొత్తం కూడా పూర్తిగా జీవితాలను నష్టపోయి ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగాలని పోరాటం చేస్తున్నాడు. తర్వాత బాధితుల పక్షాన్ని నిలవాలనుకుంటున్నాడు. కాబట్టి తీన్మార్ మల్లన్నకి ఎందుకు ఓటేయాలంటే తీన్మార్ మల్లన్నకి ఎందుకు ఓటేయకూడదో చెప్పాలి అనుకుంటే ఒక్కటి కూడా దొరకదు వాళ్ళకు. ఎందుకంటే అందుకని ఏం చేస్తుంటారంటే ఈ లంగలంగ కథలు పడుతుంటారు. ఎందుకంటే కొంతమంది యూట్యూబ్ ఛానల్ని వాటిని వీటిని కొన్నారంట ఆల్రెడీ, కొని వాడితోటి తీన్మార్ మల్లన్న కోటు వేయొద్దు అట్లా ఇట్లా అని చెప్పేసి వాళ్లకు ప్రత్యేకంగా తీన్మార్ మల్లన్న మీద దుష్ప్రచారం చేసేందుకే ఇట్లా అవన్నీ కూడా పైసలు ఇచ్చిండ్రంట. నేను ఏమంటున్నానంటే తీన్మార్ మల్లన్నకు ఓటేయాలని చెప్పడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఇక్కడ నిరుద్యోగుల పక్షాన కానీ, ఉద్యోగుల పక్షాన కానీ, తర్వాత విద్యార్థుల పక్షాన కానీ గతం నుంచి పోరాటం చేస్తున్నాం. కాళోజీ అంటాడు, ఏమంటాడంటే అది ఏ పార్టీ వాడో కాదు, ఏ పార్టీ వాడో చూడు, ఏం వెలగబెడతాడని కాదు, గతంలో ఏం చేసిండో చూడంటారు. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేసిండ్రో ఒక్కసారి వాళ్ళని చూస్తే ఎవరికి గురించి అయినా కానీ మనం చెప్పొచ్చు. నేను వాళ్ళని విమర్శించడం కాదు, కాకపోతే ఏంటంటే తీన్మార్ మల్లన్న చాలా చేసిండు, గతంలో చాలా చేసిండు కాబట్టి 100% మంచి చేయాలనే సంకల్పం ఉంది కాబట్టి తీన్మార్ మల్లన్న గెలిపించుకోవాల్సి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రధానంగా భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఏం చేసిండంటే తీన్మార్ మల్లన్న తన సొంత ఆస్తులని 1,50,00,000 రూపాయల ఆస్తులు ఉంటే ఆ ఆస్తులను మొత్తం ప్రభుత్వానికి రాసిచ్చినటువంటి చరిత్ర భారతదేశంలో ఎక్కడ జరగలేదు. అది నేను రాసిచ్చేస్తున్నానని చెప్పేసి ఒక బాండ్ పేపర్ మీద రాసేసి క్లియర్గా సిఎస్కి అంటే అక్కడ చీఫ్ సెక్రటరీకి పంపించేసిండు. అక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉంటే ఆయనకి ఇచ్చేసి, అయ్యా నా ఆస్తులు నేను ప్రభుత్వానికి రాసిస్తానని చెప్పి గతంలో చెప్పిన దాని ఆ మాట ప్రకారం నేను కట్టుబడి ఉన్నా అని చెప్పేసి ఇప్పుడు రాసిచ్చేసిండు.
అంటే ఇది దేనికి సంకేతం అంటారు? ఇది 1,50,00,000 ఏదైతే ప్రభుత్వానికి ఇచ్చారో దేనికి సంకేతం అంటారు?
అయితే అక్కడ మధ్యప్రదేశ్లో ఒక ఆయన రైట్ టు రీకాల్ పెట్టిండు. తర్వాత ఆయన మీద ఆయన ఎప్పుడైనా కానీ రెఫరెండం పెట్టుకుంటాడు. అయితే ఆయన ఏమంటాడంటే, ఆయన పేరు జుంజున్ వాళ్ళని ఏదో పేరు ఉన్నది. అయితే ఆయన ఏమంటాడంటే, ఒకవేళ నువ్వు పైసలు సంపాదించాలనుకుంటే వ్యాపారం చేయి, ఒకవేళ నీకు ఉద్యోగంలాగా చేయాలనుకుంటే లేకపోతే ఏదైనా ఉద్యోగం నౌకరి కొట్టు, ఎందుకంటే నెలకింత జీతం వస్తుంది ఒకవేళ అట్లా అనుకుంటే. కానీ నువ్వు ఏది చేయాలనుకుంటున్నావు ప్రజలకు అంటే సేవ చేయాలనుకునేటువంటి ఉద్దేశం ఉంటే మాత్రమే ప్రజా జీవితంలోకి రావాలి, రాజకీయాల్లోకి రావాలని చెప్తాడు. 100% తీన్మార్ మల్లన్న ప్రజా జీవితంలోకి వచ్చింది, రాజకీయాల్లోకి వచ్చింది, ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు సేవ చేయాలనుకుంటుండే. ఇప్పుడు కూడా ఏమంటుండంటే, నేను ఒకవేళ ఎమ్మెల్సీగా ఎన్నికైతే రేపు ఎన్నిక అయినాక నేను ప్రజలకు జీతగాన్ని, ఎందుకంటే ప్రజలు నాకు జీతం ఇస్తే నేను వాళ్ళకు సేవ చేస్తున్నా కాబట్టి ప్రజలకు జీతగాన్ని అని చెప్పేసి తనకు తాను ఎవరైనా ఇప్పటి వరకు ఏ క్యాండిడేట్ అని చెప్పుకున్నాడా? ఎవరైనా కానీ అంటే ప్రజల కోసం పనిచేయాల్సిన వాడు రాజకీయాల్లోకి రావాలి. ఒకవేళ మనం పైసలే సంపాదించుకోవాలి, భూములు సంపాదించుకోవాలి,
అంటే అప్పుడు KCR కూడా అన్నారు కదా, నేను కాపులా కుక్కలాగా ఉంటాను అనేసి. ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా నేను ప్రజల జీతగాని అంటున్నాను. దాంట్లో ఏ వ్యత్యాసం ఏమనిపిస్తుంది?
కాపలా కుక్కలాగా ఉంటాను అన్నోడు తర్వాత చాలామంది కుక్కల్ని పెట్టుకున్నాడు, తర్వాత రకరకాలుగా చేసిండు, మొత్తం కూడా భూములు కొట్టేసిండు. 6 లక్షల ఎకరాల ప్రభుత్వ అదేది అడవి శాఖ భూములు మొత్తం కూడా మాయమైపోయినాయి. ఎవరి చేతులకు వెళ్ళినాయి, ఎవరికి దగ్గరికి వెళ్ళినాయో తెలియదు. తర్వాత ప్రభుత్వ భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు కూడా మొత్తం అన్యాక్రాంతం అయిపోయినాయి. ఎవడు పడితే వాడు కబ్జాలు చేసుకున్నాడు, రకరకాల దందాలు కొనసాగించారు. ఇసుక దందా మీద అక్కడ నేరేడుచెర్ల దగ్గర పోతే నేరేడుచెర్ల సంసారానికి పనికి రాకుండా కొట్టి వాళ్ళని మొత్తం నాశనం చేసిండ్రు. ఈ పాపం అంతా తగిలింది. తర్వాత ఇంకోటి ఏంటంటే నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 250 మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు. కారణం ఎవరు? ఎందుకంటే నిజంగా ఒకరు నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడ్డటువంటి రాష్ట్రంలో మరి నియామకాలు లేకపోతే విద్యార్థులు నిరుద్యోగులు చచ్చిపోతూ ఉంటే, నా మిత్రుడు అక్కడ ఉస్మానియా సిటీలో నా పక్క రూమ్లో ఉన్నటువంటి డాక్టర్ రవీంద్ర నాయక్. డాక్టర్ రవీంద్ర నాయక్ అని ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో PhD complete చేసిండు. తర్వాత ఈ ఉద్యోగం రాక ఏం చేయాలని అర్థం కాక ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ తర్వాత మా పక్క హాస్టల్ అయినటువంటి అక్కడ ఏది ఎన్ఆర్ఎస్ ఏది న్యూ పీజీ హాస్టల్లో డాక్టర్ నర్సయ్య అని చెప్పేసి జువాలజీ డిపార్ట్మెంట్లో ఆయన PhD complete చేసిండు. ఆయన ఉద్యోగాలు రాక నోటిఫికేషన్ రాక ఏం చేయాలని అర్థం కాక ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక్కడ మానే రాష్ట్రంలో మా పైన ఇప్పుడు 307 సెక్షన్ కేసు పెట్టిండ్రు. ఎప్పుడు అంటే ఇక్కడ తీన్మార్ మల్లన్న దగ్గర ఇక్కడ క్యూన్యూస్లో మేము చేస్తున్నప్పుడు 307 సెక్షన్ పెట్టారు. అంటే అటెంప్ట్ మర్డర్ కేసు, మేము ఏదో మర్డర్ చేసినట్టు. అయితే ఇక్కడ మానే రాష్ట్రాల్లో మురళీ ముదిరాజ్ అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడంటే అమ్మ గజ్వెల్ వాళ్ళది, గజ్వెల్ దగ్గర వాళ్ళ ఊరు, ఒంటరి ప్రతాప్ రెడ్డి వాళ్ళ ఊరు, ఆయన కూడా వచ్చిండు, ఆయన మీద కూడా 307 సెక్షన్ పెట్టారు. ఎందుకంటే అప్పుడు ఆయన టీడీపీలో ఉన్నాడు. అయితే అమ్మ నేను నీకేం చేయలేకపోతున్నా, నాయననేమో లేడు చచ్చిపోయిండు, అమ్మ నేను నీకేం చేయలేకపోతున్నా, నువ్వేం పుస్తకాలకు పైసలు పంపిస్తున్నావు, పైసలు పంపిస్తే అవి సరిపోతలేవు, పుస్తకాలు కొనే పరిస్థితి కూడా నా దగ్గర లేదు, ఏం చేయాలనో అర్థమవుతలేదు, నీకైతే అన్యాయమే చేస్తున్నా, కాబట్టి ఇన్ని రోజులు చదువుకున్నా, ఏది అక్కడ ఎంఎస్సి ఫిజిక్స్లో నేను మంచి ర్యాంకు సాధించిన తర్వాత మంచి మెరిట్లో ఉన్నా, అయినా కానీ నోటిఫికేషన్లు వస్తాయన్న నమ్మకం నాకు లేదు, కాబట్టి నేను చచ్చిపోతున్నాను ఒక లెటర్ రాసిండు. దీనికి కారణం ఎవరు? KCR కదా. అయితే నోటిఫికేషన్లు రాక తర్వాత నిరుద్యోగులందరూ కూడా ఆత్మహత్య చేసుకుంటారు. ఇటువంటి ఆత్మహత్యలు జరగొద్దు, 100% మంచి జరగాలి. ఎవరైతే తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిండ్రో, ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళకి మంచి జరగాలి. తర్వాత చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది నిరుద్యోగులు చచ్చిపోయినరు, తర్వాత చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు తెలంగాణ రాష్ట్రం కోసం. అప్పుడు వాళ్ళు ఏమని కోరుకున్నారంటే ప్రతి ఒక్కరి ఉత్తరంలో ఏముంటుందంటే మా చావుతోనైనా తెలంగాణలో భవిష్యత్తులో మంచి జరుగుతుంది, వాళ్ళ జీవితాల్లో వెలుగు నిండుతాయి, వాళ్ళందరూ కూడా మంచిగా బతకాలని కోరుకున్నారు. 10 ఏళ్ళలో నువ్వు వీకింది ఏంది? KCR ఏం చేయలేడు, మొత్తం నాశనం చేసిండు, నీవు ఉద్యోగ నోటిఫికేషన్ వేయలేడు, తర్వాత అందరికి కూడా అన్యాయం చేసిండు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, అక్కడ రకరకాలుగా మొత్తం నష్టం చేసిండు. కాబట్టి
నష్టమైతే చేసిండు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీన్మార్ మల్లన్నకి బీఫామ్ ఇచ్చినప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఎక్కువ మద్దతు ఇస్తలేరు. తర్వాత ముఖ్యంగా మీ పైన కూడా ట్రోల్ అవుతుంది, సుధగోని సుదర్శన్ కూడా తీన్మార్ మల్లన్నకు సపోర్ట్గా లేడు ఒక వైపు నుండి అనేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
ఇదంతా కూడా లంగ ప్రచారం. క్లియర్గా తిరుపతి పోతే ముఖ్యమంత్రి తిరుపతి పోయిండు, అలా మనవని పుట్టింటికలు తీసేందుకు పోయిండ్రు. పోతే అసలు యాక్చువల్గా ఆయన అంటే కుటుంబంతో కొంతమన్నా గడపాలి, కానీ తీన్మార్ మల్లన్న కోసం తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పుడు ఉప ఎన్నికల్లో 100% కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్నని గెలిపించాలి అని చెప్పేసి అక్కడ జూమ్ మీటింగ్ పెట్టిండు. జూమ్ మీటింగ్ పెట్టేసి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో 34 నియోజకవర్గాలు వస్తాయి ఎమ్మెల్యేలు, 34 మంది ఎమ్మెల్యేలతోటి, అంటే 32 మంది కాంగ్రెస్ పార్టీ ఉన్న 31 మంది కాంగ్రెస్ పార్టీ, ఒక ఆయన సిపిఐ ఉన్నాడు, అంటే 32 మంది, 32 మందితో జూమ్ మీటింగ్ పెట్టి తర్వాత 34 మంది ఇంకో 2 మంది 2 మంది ఎవరు ఇక్కడ ఎవరు ప్రతాప్ రెడ్డి గారు కానీ, తర్వాత ఇంకో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కానీ, తర్వాత ఇక్కడ దామోదర రెడ్డి గారు కానీ, వీళ్ళతోని మీటింగ్ పెట్టి, జూమ్ మీటింగ్ పెట్టి, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు 7 మంత్రులు ఉన్నారు. ఆ మంత్రులందరితో జూమ్ మీటింగ్ పెట్టి 100% మనం తీన్మార్ మల్లన్నని గెలిపించుకుందామని చెప్పిండు. తర్వాత వాళ్ళు కూడా చిత్తశుద్ధితోటి పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న అనేటువంటి వ్యక్తి ఒక వ్యక్తి కాదు, అంటే సమాజానికి బాగా ఉపయోగపడేటువంటి వ్యక్తి, ఒక శక్తిగా ఎదిగిండు. కాబట్టి 100% ప్రజలకుగా మంచి జరగాలంటే అటువంటి మంచి నాయకుని ఎన్నుకోవాలని చెప్పేసి పట్టభద్రులు ఆలోచిస్తున్నారు. అంతే విషయం ఏంటంటే పాపం వీళ్ళు ఇల్లిటరేట్ కాదు, చదువుకున్నటువంటి పట్టభద్రులు, విజ్ఞులు, మేధావులు. కాబట్టి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఎంతమంది లంగ లెక్కలు చెప్పినా లంగ మాటలు చెప్పినా కానీ నమ్మేటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ తర్వాత ఇంకోటి నా పైన ట్రోల్, నా గురించి నా ఫోటో వేసి తీన్మార్ మల్లన్నకు ఓటు వేయొద్దు అని చెప్పేసి నేను చెప్పినట్టుగా ఇటువంటి లంగ కథలన్నీ చేస్తున్నారు. ఆ లంగ కథలు ప్రజలు ఈజీగా గమనిస్తారు, పెద్ద విషయం ఏం కాదు. తర్వాత 46 జీవోకు సంబంధించి కూడా నా మీద ట్రోల్ చేయాలని ప్రయత్నం చేశారు. నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ఒక్కనాడు అంటే 46 జీవో అంటే ఏంటిదో కూడా తెలియనప్పుడు దాన్ని క్లియర్గా చెప్పింది సుదర్శన్. ఆ తర్వాత తీన్మార్ మల్లన్న మేము మాట్లాడినాం. కాబట్టి పట్టభద్రులకు అందరికీ కూడా క్లియర్గా తెలుసు, తర్వాత నిరుద్యోగులకు క్లియర్గా తెలుసు, విద్యార్థులకు క్లియర్గా తెలుసు, అంటే ఉపాధ్యాయులు కానీ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ క్లియర్గా తెలుసు. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి చట్టసభల్లో ఉంటే 100% అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది, తమకు మేలు జరుగుతుందని చెప్పేసి కోరుకుంటున్నారు. కాబట్టి 100% తీన్మార్ మల్లన్నని గెలిపించాలని చెప్పేసి అన్ని వర్గాల నుంచి మేము క్యూన్యూస్లా రోజు మార్నింగ్ న్యూస్ చదువుతుంటే మల్లన్న మొత్తం ప్రచారంలో ఉన్నాడు. అయినప్పటికీ మొత్తం కూడా అన్ని వర్గాల నుంచి ఇక్కడ నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, కుల సంఘాలు కానీ, బీసీ సంఘాలు కానీ, అన్ని సంఘాల నుంచి అక్కడ ఉద్యోగులు కానీ, తర్వాత ఉపాధ్యాయ సంఘాలు కానీ, పీఆర్టీ క్లియర్గా బహిరంగంగా ప్రకటించింది. ఇట్లా అన్ని సంఘాల నుంచి మద్దతు వస్తుంది. ఎందుకు వస్తుంది మద్దతు అంటే 100% ఒక మంచి వ్యక్తి ఒక చట్టసభల్లోకి వెళ్తే ప్రజలకు మంచి జరుగుతుంది. కాబట్టి ఆ మంచి వ్యక్తిని గెలిపించుకోవాలి, ప్రజలకు చిత్తశుద్ధితో పనిచేసేటువంటి వ్యక్తిని గెలిపించుకోవాలని అనుకుంటున్నాం. తీన్మార్ మల్లన్న ఇంకొక విషయం కూడా చెప్పిండు, ఏమన్నా అంటే ఆర్టీఆర్ నా మీద నేను మొట్టమొదటిసారిగా నేను ప్రయోగించుకుంటానన్నాడు. అంటే ఒకవేళ నా పనితనం నచ్చకపోతే, నేను చేసినటువంటి పని నచ్చకపోతే 100% నన్ను మధ్యలోనే తీసేసేటువంటి హక్కు మీకు ఇస్తా, మీరు నన్ను తీసేయచ్చు, తీసి బయట కుర్చీ మీదకి లాగేయచ్చు అని కూడా క్లియర్గా చెప్పాడు. ఇట్లా చెప్పినటువంటి నాయకుడు భారతదేశంలో లేరు. తర్వాత సొంత ఆస్తులను రాసించినటువంటి నాయకులు లేడు. కాబట్టి చిత్తశుద్ధితోటి నిజంగా నిజాయితీగా ప్రజల కోసం, పట్టభద్రుల కోసం, అటు నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం, సబ్బండ వర్గాల కోసం తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఉన్నాడు. మేము క్యూన్యూస్ వేదికగా క్లియర్గా ఏ సమస్య ఉన్నా అంటే పార్టీలకు అతీతంగా, అసలు యాక్చువల్గా పార్టీలో ఆయన చేరినప్పటికీ పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 100% మద్దతు ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు అక్కడ సిపిఐ, సిపిఎం కూడా మద్దతు ప్రకటించింది క్లియర్గా అధికారికంగా. అటు తెలంగాణ జనసమితి కోదండరామ్ సార్ కూడా, అంటే గతంలో కోదండరామ్ సార్ పోటీలో ఉండే, అయినప్పటికీ ఆయన కూడా ఇప్పుడు క్లియర్గా మద్దతు ప్రకటిస్తారు. వాళ్ళ పార్టీ కూడా పూర్తిగా మద్దతు ప్రకటించింది. క్లియర్గా తీన్మార్ మల్లన్నకు గెలుపు ఖాయమైపోయింది, పెద్ద విషయం కాదు. ఇక తర్వాత దరిదాపుల్లో కూడా ఏ క్యాండిడేట్ లేడు.
అంటే ముఖ్యంగా ఇప్పుడు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు పెట్టి తర్వాత పోటీ పరీక్షలు నిర్వహించి ఈ ఎలక్షన్స్లో ఓటేయకుండా ఉండాలని కూడా చాలామంది ఉద్యోగులు బాధపడుతున్నారు. అలాంటి ఉద్యోగుల గురించి తీన్మార్ మల్లన్న ఏమన్నా ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్లే అవకాశం ఉందంట?
అయితే ఉద్యోగులు ఏమనుకుంటారంటే కొంతమంది అక్కడ గ్రూప్ 1 ఆస్పిరెంట్స్గా ఉన్నారు, అంటే గ్రూప్ 1 పరీక్ష రాస్తున్నారు వాళ్ళు. ఈ ప్రిలిమ్స్ పరీక్ష జూన్ 9 తారీఖు ఉన్నది. అయితే జూన్ 9 తారీఖు ఉంటే మేము మొత్తం కూడా ఎన్నికల డ్యూటీలో పాల్గొన్నాం మేము, కాబట్టి మేము చదువుకోలేకపోయినాం. సెలవు పెట్టుకుందాం అనుకుంటే సెలవులు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎలక్షన్స్లో గ్యారంటీగా పనిచేయాలనేటువంటి ఒక ఆర్డర్స్ ఉంటాయి, ఎలక్షన్ కమిషన్ ఇస్తుంది. కాబట్టి మేము అట్లా ఉన్నాం కాబట్టి మాకు ఒక 3 వారాలు వాయిదా వేయాలని చెప్పేసి కోరుతున్నారు వాళ్ళు. 100% తీన్మార్ మల్లన్న కూడా దానిపైన మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతాడు. 100% వాళ్ళకు సానుకూలమైనటువంటి నిర్ణయం, సానుకూలమైనటువంటి దాని ఏమంటారు ప్రకటన కూడా వెలువడుతుంది. తర్వాత ఉద్యోగులకు సంబంధించి అట్లా ఉంటే నిరుద్యోగులకు సంబంధించి కూడా నోటిఫికేషన్లు, తర్వాత గ్రూప్ 2 నోటిఫికేషన్ కానీ గ్రూప్ 3 నోటిఫికేషన్ కానీ ఆ నోటిఫికేషన్లో కూడా పోస్టులు పెంచాలని డిమాండ్ ఉన్నది. 100% వాళ్ళది న్యాయమైన డిమాండ్. దానికోసం కూడా తీన్మార్ మల్లన్న మాట్లాడతాడు. తర్వాత ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తాడు. తర్వాత అన్ని విషయాల పట్ల ప్రతి అంటే ఉపాధ్యాయుల సమస్యలు కానీ, తర్వాత ఇక్కడ ఉద్యోగుల సమస్యలు కానీ, నిరుద్యోగుల సమస్యలు కానీ, సబ్బండ వర్గాల సమస్యలు అన్నింటినీ కూడా 100% తీన్మార్ మల్లన్న మాట్లాడతాడు. చట్టసభల్లో ఉండాల్సిన వ్యక్తి కాబట్టి సబ్బండ ప్రజానీకం ఈ ముఖ్యంగా ఈ 3 ఉమ్మడి జిల్లాలు నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉమ్మడి జిల్లాల నుంచి తీన్మార్ మల్లన్నకు భారీగా స్పందన లభిస్తూ ఉంది.
అంటే ముఖ్యంగా లాస్ట్ 3 ఏళ్ల కింద ఏదైతే ఎలక్షన్స్లో ఎవరు కూడా ఆ మద్దతు లేనప్పుడే తీన్మార్ మల్లన్న 6,000 ఓట్లతోటి పల్లా రాజేశ్వర రెడ్డి పైన ఓడిపోయారు. ఇప్పుడు అందరు మద్దతు కూడగొట్టుకొని ఎన్ని ఓట్ల వరకు వచ్చే అవకాశం ఉందనేసి మీ అంచనా అండి?
తక్కువలో తక్కువ 1.5 లక్షల మెజారిటీ వస్తుంది, 100% వస్తుంది. ఎందుకంటే అక్కడ పోటీకి ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే బీఆర్ఎస్కు ఓట్లు అడిగే హక్కు కూడా లేదు. ఎందుకంటే 46 జీవో ఇచ్చింది వాళ్ళే ఇచ్చిండ్రు, వాళ్ళు అడిగే పరిస్థితిలో లేరు. తర్వాత ఇక్కడ అసలు యాక్చువల్గా బీజేపీ పోటీలో ఉండాలని కూడా అనుకోలేదంట. అయితే వాళ్ళు ఎందుకు నిర్ణయం తీసుకున్నారంటే ఒకవేళ మేము పోటీలో లేకపోతే బీఆర్ఎస్ మేము ఒకటే అని అనుకునే ప్రమాదం ఉంటుంది, అందుకని చెప్పేసి క్యాండిడేట్ పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. సరే, అది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు కానీ అట్లా అనుకుంటారంట మొత్తం. కాబట్టి మొత్తం మీద దరిదాపులకు వచ్చేటువంటి పరిస్థితి కూడా అంటే వీళ్ళు నెక్స్ట్ పోటీ ఉంటారనే పరిస్థితి కూడా ఎక్కడ కూడా లేదు. కాబట్టి 100% తీన్మార్ మల్లన్న గెలుపును తెలంగాణ ప్రజలు, తర్వాత ఈ 3 జిల్లాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు కాంక్షిస్తారు కాబట్టి 100% గెలుస్తారని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం.
తర్వాత చివరిగా చెప్పండి అన్న, ఇప్పుడు ఏదైతే పట్టభద్రుల ఎలక్షన్స్ ఉన్నాయో చాలామంది కూడా కొత్త గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో కన్ఫ్యూజన్లో ఉన్నారు ఓటు ఎలా వేయాలనేసి. వాళ్ళకి కానివ్వండి, తర్వాత ఎవరైతే పాత పట్టభద్రులు ఉన్నారో వాళ్ళకి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు?
అసలు యాక్చువల్గా ఓటు ఎట్లా వేయాలంటే చాలామంది ఇంతకుముందు వేసిన వాళ్ళకి తెలుసు. తర్వాత ఇందులో ఏవి పార్టీ గుర్తులు ఉండవు. ఇక్కడ తీన్మార్ మల్లన్న అని చెప్పేసి రాసి ఉంటుంది. తీన్మార్ మల్లన్న క్రమ సంఖ్య 2, సీరియల్ నెంబర్ 2 ఉంటుంది. సీరియల్ నెంబర్ 2 తర్వాత తీన్మార్ మల్లన్న అని పేరు రాసి ఉంటుంది. ఆ తర్వాత చిన్న ఫోటో ఉంటుంది తీన్మార్ మల్లన్నది. ఆ పక్కన పార్టీ గుర్తు ఏమి ఉండదు, ఏది భారత జాతీయ కాంగ్రెస్ అని చెప్పేసి బలపరిచిన అభ్యర్థి అని ఉంటుంది. ఆ తర్వాత ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ ఖాళీ బాక్స్ ఉంటుంది. ఆ ఖాళీ బాక్స్లో 1 నెంబర్ వేయాలి.
నెంబర్ మాత్రమే వేయాలి. ONE 1 అని రాయడం కానీ, 1 అని రాయడం కానీ, TELUGUలో రాయడం కానీ, లేకపోతే రైట్ టిక్ పెట్టడం కానీ, లేకపోతే ఇటువంటివి చేయొద్దు. లేకపోతే ఇంకా తీన్మార్ మల్లన్న మీద అభిమానులు ఏం చేస్తారంటే జై తీన్మార్ మల్లన్న అని రాసేస్తారు, లేకపోతే జై మల్లన్న అని రాస్తుంటారు. ఇటువంటివి రాస్తే అవి చెల్లుబాటు కావు. కేవలం 1 నెంబర్ మాత్రమే వేయాలి. టిక్కులు పెట్టడం కానీ, జై తీన్మార్ మల్లన్న అని రాయడం కానీ, ONE 1 అని రాయడం కానీ, 1 అని రాయడం కానీ కరెక్ట్ కాదు. అంకే 1 అంకే 1 నెంబర్ మాత్రమే సీరియల్ నెంబర్ 2 పక్కన వేయాలి. వేస్తే తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయని చాలామంది ఊర్లకు పోతలేరని చెప్పేసి కొంతమంది అంటున్నారు. 100% అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎందుకంటే ఓటు అనేది చాలా విలువైంది. తర్వాత పట్టభద్రుల ఓటు కాబట్టి చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఉమ్మడి 3 జిల్లాలకు సంబంధించి 4,61,806 ఓట్లు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. తర్వాత ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి తీన్మార్ మల్లన్నకు ఓటేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
పట్టభద్రుల ఎలక్షన్స్లో తీన్మార్ మల్లన్న ఘన విజయం సాధిస్తారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈసారి లక్షల మెజార్టీతో తీన్మార్ మల్లన్న గెలిచే అవకాశం ఉందని ఇక్కడ సుధగోని సుదర్శన్ గారు అంటున్నారు. రాబోయే రోజులలో ఏదైతే గ్రాడ్యుయేట్స్ తీన్మార్ మల్లన్న పైన ఆశ పెట్టుకొని గెలిపించాలనే ఉత్సాహంతో ఉన్నారో ఆ వాళ్ళ ఆశలన్నీ కూడా నెరవేర్చడానికి తీన్మార్ మల్లన్న ప్రతి సెకండ్ పనిచేస్తారని వీరి మాటలు వింటున్నాం. కెమెరా పర్సన్ విజయ్తో సంతోష్, S1 news.